మీ నాయకుడిగా లోకేష్ గారి పనితీరు ఎలా ఉంది సార్?
లోకేష్ గారి పనితీరు ఎవరు వంక పెడతానికి వీల్లేదండి. మంగళగిరిలో ఇవాళ ముసలా మొక్కవాళ్ళు కూడా ఆనందంగా బతుకుతున్నారు. ఇవాళ ఆరింటికల్లా పింఛనల్లా ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారు. ఏదైనా కానీ పాపం ఇబ్బందిగా ఉందంటే అందరికి చాలా సాయం చేస్తున్నాడు. నూటికి వంద మార్కులు లోకేష్ గారికి వేయచ్చండి, ఇబ్బంది ఏం లేదు. లోకేష్ గారు బాగా చేస్తున్నారు.
మెడికల్ కాలేజీలు అసలు ఎక్కడైనా కట్టినట్టుగా ఎక్కడైనా చూసారా బాబాయ్ మీరు?
ఏమి లేదండి. ఏంటంటే అటు జనాన్ని మళ్ళీ తప్పుడుగా మన ప్రచారం చేసి మళ్ళీ అధికారంలోకి రావాలని చూస్తున్నారు.
ఉమ్. ఉమ్.
జనం ఇవాళ అంత పిచ్చోళ్ళు లేరు జనం కూడా.
ఉమ్. ఈ సంవత్సర కాలంగా చూస్తున్నాం బాబాయ్, పెన్షన్లు అంటే పెన్షన్లు కానీ మూడు వేల నుంచి ఒకేసారి నాలుగు వేలు చేయడం కానీ, లేకపోతే పిల్లలకి తల్లికి వందనం ఇవ్వడం కానీ అన్నీ కరెక్ట్గా సక్రమంగా అందుతున్నాయి అంటారా?
నాలుగు అందరికి ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలు చేశారండి. మా ఇంట్లోనే ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు చేశారు మా ఇంట్లోనే, అందరికి వస్తుంది.
ఉమ్. అందరికీ వస్తున్నాయి. మరి అవి ఏం చేసినా కూడా ఏమి చేయట్లేదు ఏమి చేయట్లేదు అని ఒకటే ఇది చేస్తున్నారు కదా బాబాయ్.
ఏమి లేదు, వాళ్ళ అధికారం ఆంగ్లంతో వాళ్ళు మళ్ళీ అధికారంలోకి రావాలి మనం ఎట్టగొట్ట అని ఆలోచనే కానీ జనంలో అయితే ఏమి లేదండి.
ఉమ్.